స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
జీవితం కొన్నిసార్లు నిమిషాల్లోనే తిరగబడుతుంది. అంతేకాదు ప్రాణం కూడా తెలియకుండానే పోతుంది. అలానే త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాం కూడా మరణించారు. త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రతో మెరిసిన పవిత్ర జయరాం తన నటనతో మెప్పించారు. అయితే ఆమె జీవితం ఇలా అర్ధాంతరంగా ముగిసిపోతుందని ఎవ్వరూ ఊహించలేదు. పవిత్ర జయరాం మరణ వార్త విని అభిమానులు ఒక్కసారిగా షాకు గురయ్యారు. నటనతో మెప్పించడమే కాదు, ఆహార్యంతో, డైలాగ్ డెలివరీతో ఆకట్టుకున్న పవిత్ర తెలుగు, కన్నడ ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. పవిత్ర జయరాం పుట్టింది కర్ణాటకలోని మాండ్యా జిల్లా ఉమ్మడిహల్లీలో. అయితే ఆమెకు అతి చిన్న వయసులోనే పెళ్లయింది. అదే గ్రామానికి చెందిన చంద్రకాంత్ను వివాహం చేసుకుంది. వీరిద్దరికీ నటనంటే చాలా ఇష్టం. కానీ చాలా ఆలస్యంగా అవకాశాలు దక్కాయి. పైగా కొడుకు కూతురు పుట్టిన తర్వాతే సీరియల్లో నటించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. చాలా ఏళ్లకు గాను వారికి అవకాశం దక్కింది. ఇప్పుడు పవిత్రకు ఇరవై రెండేళ్ల కొడుకు, పద్దెనిమిదేళ్ల కూతురు ఉన్నారు. కొడుకు బీటెక్ పూర్తి చేశాడు. కూతురు ఇంకా చదువుకుంటుంది. భర్త చంద్రకాంత్తో కలిసి సీరియల్లో నటిస్తూ లైఫ్ని హ్యాపీగానే లీడ్ చేస్తుంది. ఈ యాక్టింగ్ కపుల్ పిల్లలు కూడా లైఫ్లో సెటిల్ అవుతున్నారని హ్యాపీగా ఉన్నారు ఆమె. పవిత్ర సంతోషంగా ఉంటున్న సమయంలో అర్ధాంతరంగా అందరినీ విడిచి వెళ్లిపోయింది ఆమె. తెలుగు, కన్నడ సీరియల్స్ లో నటిస్తూ భర్త చంద్రకాంత్తో ఆమె సంతోషంగానే ఉంది. మొదట కన్నడ సీరియల్స్ లో చిన్న చిన్న పాత్రలతో కెరీర్ మొదలుపెట్టిన పవిత్ర జయరాం ఆ తర్వాత తన నటనతో మెప్పించి జోకాలి అనే సీరియల్లో నటించి మంచి గుర్తింపు కూడా తెచ్చుకుంది. అలా వరుసగా ఎన్నో సీరియల్స్లో నటించింది ఆమె. రోబో ఫ్యామిలీ, రాధామోహన్, గాలిపట, విద్యా వినాయకతో పాటు మంచి సీరియల్స్లో నటించింది పవిత్ర. అయితే కన్నడ నటీమణులకు తెలుగులో క్రేజ్ పెరుగుతున్న సమయంలో పవిత్ర జయరాం కూడా తెలుగులోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగు భాష మీద పట్టు సాధించి మరీ గుర్తింపు తెచ్చుకున్నారు. కన్నడలో విపరీతమైన పోటీ ఉంది, అదే తెలుగులో పోటీ తక్కువ ఉందని తెలుగు సీరియల్స్లోనే సెటిల్ కావాలనుకుందామె. రెండు వేల పద్దెనిమిదిలో నిన్నే పెళ్లాడతా సీరియల్తో ఎంట్రీ ఇచ్చింది పవిత్ర. అయితే తిలోత్తమ పాత్ర ఆమెకు మరింత గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇప్పుడు తెలుగులో పవిత్ర జయరాం నటిస్తున్న త్రినయని సీరియల్ సూపర్ హిట్ అయింది. అందులో ఆమె పాత్రకు ఫుల్ క్రేజ్ ఏర్పడింది. త్రినయనిలో విలన్గా నటిస్తూ సీరియల్కు హీట్ పుట్టించింది ఆమె. ఇక తెలుగులో ఆమె చాలా బిజీ అయింది కాబట్టి ఆమెకు బెంగళూరు టు హైదరాబాద్ తిరగడం చాలా కామన్. ఎక్కువగా కారు ప్రయాణమే చేస్తారా ఆమె. సమయానికి షూటింగ్ స్పాట్లకు చేరుకోవాలనే ఉద్దేశంతో కారు ప్రయాణం చేస్తూ ఉంటారు. మే పదకొండు రెండు వేల ఇరవై నాలుగున హెక్కనే ప్రాంతం నుంచి బెంగళూరుకు భర్త చంద్రకాంత్తో కలిసి వచ్చారు పవిత్ర.
అదే రోజు మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత తన భర్త చంద్రకాంత్తో పాటు సోదరి కూతురుని తీసుకొని హైదరాబాద్ ప్రయాణమయ్యారు. అయితే ఎన్నికల సమయం కావడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పైగా బెంగళూరులో భారీ వర్షం కురిసింది. అయినా మరునాడు షూటింగ్కు అందుకోవాలనుకున్నారు పవిత్ర. కారునేమో డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అతని పక్క సీట్లో సోదరి కూతురు కూర్చుంది. వెనక సీట్లో భర్త, అతని పక్కనే పవిత్ర కూర్చున్నారు. ఆ ట్రాఫిక్ జామ్లోనే ప్రయాణం మొదలుపెట్టారు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ దగ్గరలోని సేరిపల్లికి చేరుకున్నారు. అప్పటికి కారులో వెనక కూర్చున్న పవిత్ర, ఆమె భర్త చంద్రకాంత్ నిద్రపోతూ ఉన్నారు. ముందు కూర్చున్న సోదరి కూడా నిద్రలోకి జారుకుంది. ఎందుకంటే అప్పటికే సమయం రెండు గంటలు దాటింది. అయితే ఒక బస్సు వేగంగా వస్తూ కారు మీదకు దూసుకొచ్చింది. ఆ కంగారులో డ్రైవర్ వాహనాన్ని ఎడమవైపు తిప్పి డివైడర్ను ఢీకొట్టాడు. ఆ తర్వాత కుడివైపుకు మళ్లీ వేగంగా తిప్పాడు. ఇక కంట్రోల్ చేసుకోలేక ఆర్టీసీ బస్సును బలంగా ఢీకొట్టాడు. రెప్పపాటులో అక్కడ ఏం జరిగిందో కూడా ఎవరికీ అర్థం కాలేదు. అతిపెద్ద ప్రమాదం అయితే జరిగింది. ఈ ప్రమాదంలో వాస్తవానికి పవిత్ర కంటే కూడా ఆమె భర్త చంద్రకాంత్కు గాయాలు ఎక్కువయ్యాయి. నిద్ర నుంచి లేచిన పవిత్ర తన భర్తను చూసి షాక్ అయింది. ఇక తన తలభాగం కారు రూఫ్ కి తాకింది. ఎలా ఉన్నారు అని భర్తని అడుగుతూనే భర్త తల నుంచి రక్తం కారుతూ ఉండడం చూసింది పవిత్ర. అంతే, ఆమె ఒక్కసారిగా భయపడి షాకు గురైంది. ఆ వెంటనే గుండెపోటుతో కుప్పకూలిపోయింది. ఎందుకంటే భర్త తల నుండి రక్తం కారణం ఆమె చూసింది. చంద్రకాంత్ తలకు తీవ్ర గాయమైంది. చేయి ఫ్రాక్చర్ అయింది. డ్రైవర్కి కూడా గాయాలయ్యాయి. సోదరి కూతురు మాత్రమే చిన్న గాయాలతో బయటపడింది. అయితే ప్రాణం పోయేంత గాయాలు కాకపోయినా కూడా భర్తను ప్రమాదాన్ని చూసి భయపడ్డ ఆమె ఒక్కసారిగా షాకు గురై కుప్పకూలిపోయింది. భర్త చంద్రకాంత్ తేరుకొని అంబులెన్స్ కోసం కాల్ చేశారు. కానీ హైవే మీద ట్రాఫిక్ తో పాటు దీంతో దాదాపుగా ఇరవై నిమిషాల తర్వాత అంబులెన్స్ వచ్చింది. ఒకవేళ పది నిమిషాల్లో వచ్చి ఉంటే ఆమె బ్రతికేదేమో. అయితే ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు వదిలిందామె. పవిత్ర చనిపోయారని మహబూబ్ నగర్ డాక్టర్లు తెలిపారు. మిగతా వారికి అక్కడే చికిత్స అందించారు. అయితే ఆసుపత్రికి చేరుకునే సమయానికి చంద్రకాంత్ కూడా స్పృహలో లేడు. ఉదయం నాలుగు గంటల సమయంలో ఆయనకు మెలకువ వచ్చింది. పవిత్ర ఎలా ఉందని ఆయన పక్కనే ఉన్న నర్సుని అడిగారు. ఆ నర్సేమో చనిపోయిందని చెప్పింది. ఆ మాట వినగానే ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యారు. నేను వెళ్ళి చూడాలి అని పరిగెత్తుకెళ్లారు ఆయన. పవిత్ర దగ్గరికి భర్త వెళ్ళగానే స్ట్రెచ్చర్ పై ఒక్కతే అనాథలా చనిపోయి ఉన్న భార్యను చూసి రోదించేశారు. అప్పటికీ గాయాలతో డ్రైవర్ పవిత్ర సోదరి కూడా చికిత్స తీసుకుంటూ నిద్రలోకి జారుకున్నారు. వాస్తవానికి వారికి కూడా పవిత్ర చనిపోయిన విషయం అప్పటికి తెలియదు. అందరూ బాగానే ఉన్నారులే అనుకున్నారు. కానీ పవిత్ర చనిపోయిందన్న విషయం తెలియడంతో ఒంటరిగా చంద్రకాంత్ ఏడ్చారు. ఆ తర్వాత డాక్టర్లు సర్ది చెప్పి మెడిసిన్స్ తీసుకోవాలని గ్లూకోజ్ ఆయనకు పెట్టారు. దాదాపు మూడు గంటల తర్వాత కానీ ఈ విషయం ఎవరికీ తెలియలేదు. మొదట కుటుంబ సభ్యులకు, ఆ తర్వాత స్నేహితులకు చంద్రకాంత్ సమాచారం ఇచ్చారు. అయితే భర్త చంద్రకాంత్ ఆసుపత్రిలోనే ఓ రోజు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. పవిత్ర జయరాం మృతదేహాన్ని పోస్టుమార్టం తర్వాత మే పదమూడవ తేదీన అప్పగించారు. అయితే దాదాపుగా పద్దెనిమిది గంటల తర్వాత కానీ పవిత్ర జయరాం కారు ప్రమాదంలో చనిపోయిందని ఎవ్వరికీ తెలియలేదు. జీటీవీ సిబ్బందికి చంద్రకాంత్ సమాచారం ఇవ్వడంతో వారు కూడా ముందు షాక్ అయ్యారు. మిమ్మల్ని కాకుండా తిలోత్తమగా మేము ఎవరిని ఊహించుకోలేం. పవిత్ర జయరాం మరణం జీ తెలుగు కుటుంబానికి తీరని లోటని ఎక్స్లో పోస్ట్ పెట్టడంతో ఆ వార్త కాస్త వైరల్గా మారింది. త్రినయని సీరియల్ నటులు, ఇతర సెలబ్రిటీలు వరుసగా పవిత్ర జయరాం మరణంపై విచారం వ్యక్తం చేస్తూ పోస్టులు పెట్టారు. తిలోత్తమగా విలని క్యారెక్టర్తో ఆకట్టుకున్న ఆమె ఇక లేదని తెలిసి ప్రేక్షకులు కూడా ఎంతో బాధపడ్డారు. పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. అయితే కుటుంబ సభ్యులు, పిల్లలు, బంధువులు, స్నేహితులు పవిత్ర అంత్యక్రియలకు హాజరయ్యారు. సొంత గ్రామంలోనే తమ పొలంలోనే ఆమెకు అంత్యక్రియలు పూర్తి చేశారు. అయితే కనీసం పది నిమిషాలు అంబులెన్స్ ముందు వచ్చి ఉంటే నా పవిత్ర బ్రతికి ఉండేదేమోనని రోదిస్తూ మీడియాకు తెలియజేశారు భర్త చంద్రకాంత్. వాస్తవానికి ఆమెకు పెద్దగా గాయాలు కూడా కాలేదు, కానీ నన్ను ప్రమాదాన్ని చూసి షాకు గురై గుండెపోటుతో కుప్పకూలిందని చెప్పారు భర్త చంద్రకాంత్. నాకు ఏం కాలేదు అని చెబుతుండగానే తల వెనక్కి వాల్చేసిందని ఆ ఘటనను తలుచుకుంటూ కన్నీరు మున్నీరయ్యారు చంద్రకాంత్. అలా పవిత్ర జయరాం అందరి లోకాలకు వెళ్ళిపోయింది. చంద్రకాంత్ తన భార్యతో చివరిగా తీసుకున్న ఫోటోను INSTA లో షేర్ చేశారు. పాప, నీతో దిగిన లాస్ట్ పిక్ ఇదేరా, నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావంటే నమ్మలేకుండా ఉన్నాను. My Pavi is no more అంటూ పెట్టిన క్యాప్షన్తో పాటు కింద ప్లీజ్ రా కమ్ బ్యాక్ ప్లీజ్ అంటూ పెట్టిన డైలాగ్ అందరినీ కంటతడి పెట్టిస్తోంది. ప్లీజ్ రా పవి, వచ్చి నా కన్నీళ్లను తొడమంటూ చంద్రకాంత్ పోస్టులు పెడుతూ భార్యతో తనకున్న బంధాన్ని గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమవుతున్నాడు. అలా హాయిగా సాగుతున్న జీవితం ఇలా మలుపు తిరుగుతుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. అంతేకాదు, అదే చివరి ప్రయాణం అవుతుందని ఆమెకు మాత్రం ఏం తెలుసు. కూతురికి కొడుకుకి వీడ్కోలు చెప్పి మళ్ళీ మూడు రోజుల తర్వాత వస్తానని చెప్పిన ఆమె ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిందని పిల్లలు రోధిస్తూ ఉంటే తండ్రి చంద్రకాంత్ కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆ పిల్లల్ని ఓదార్చేవారే లేరు. మరి పవిత్ర జయరాం ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. అలాగే పవిత్ర జయరాంపై మీకున్న అభిమానాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి.